హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే సినిమా ప్రపంచంలోని రియల్ స్టోరీస్, రహస్యాలు, ఒడిదొడుకుల గురించి తెలుసుకోవడానికి ఆసక్తి ఉన్నవాళ్లే అయి ఉంటారు. నీట్గా స్టోరీ చెప్పే ఈ ఛానల్లో మీకు ఎప్పుడూ ఇంట్రెస్టింగ్ కంటెంట్ అందిస్తాం. కాబట్టి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ చాలా సీరియస్, చాలా హృదయ విదారకమైనది. ఇది ఒక యంగ్ టాలెంటెడ్ హీరో జీవితంలోని ట్రాజడీ. ఆ హీరో ఎవరో మీకు ఇప్పటికే తెలుసు, ఉదయ్ కిరణ్. రెండు వేలు సంవత్సరంలో చిత్రం సినిమాతో టాలీవుడ్లో సంచలనం సృష్టించిన ఈ హీరో తన కెరీర్లో హ్యాట్రిక్ హిట్స్తో అందరి హృదయాల్లో చోటు సంపాదించాడు. కానీ రెండు వేల పద్నాలుగు జనవరి ఐదున ఈ లవర్ బాయ్ తన జీవితాన్ని స్వయంగా ముగించుకున్నాడు. ఈ షాకింగ్ ఘటన వెనుక ఏం జరిగింది? ఇండస్ట్రీ రాజకీయాలు, బాయ్కాట్లు, డిప్రెషన్ ఇవన్నీ ఎలా ఈ ట్రాజడీకి దారితీశాయి? ఈ వీడియోలో లోతుగా తెలుసుకుందాం. ఉదయ్ కిరణ్ ఎవరు? ఉదయ్ కిరణ్ పంతొమ్మిది వందల ఎనభై జూన్ ఇరవై ఆరున విజయవాడలో ఒక మిడిల్ క్లాస్ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. తండ్రి వివికే మూర్తి రిటైర్డ్ నేవీ ఆఫీసర్. ఉదయ్ చిన్నప్పటి నుంచి సినిమాలపై ఆసక్తి చూపేవాడు. సికింద్రాబాద్లోని వెస్లీ డిగ్రీ కాలేజీలో కామర్స్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. కాలేజీ రోజుల్లోనే మోడలింగ్లోకి వచ్చాడు. అలా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మిస్టీరియస్ గర్ల్ అని ఇంగ్లీష్ సినిమాలో చిన్న రోల్తో సినిమా జర్నీ స్టార్ట్ చేశాడు. కానీ అసలు బ్రేక్ వచ్చింది రెండు వేలులో చిత్రం సినిమాతో. చిత్రం ఒక సంచలన ఆరంభం. చిత్రం సినిమా డైరెక్టర్ తేజ ఆడిషన్స్లో ఐదు వందల మంది నుంచి ఉదయ్ కిరణ్ని సెలెక్ట్ చేశాడు. పదిహేడు ఏళ్ల వయసులో ఈ సినిమాలో లీడ్ రోల్లో నటించిన ఉదయ్ తన నటనతో, చార్మ్తో అందరినీ ఆకట్టుకున్నాడు. ఈ సినిమా సూపర్ హిట్. ఆ తర్వాత నువ్వు నేను, మనసంతా నువ్వే సినిమాలు కూడా బ్లాక్ బస్టర్ హిట్స్. ఈ మూడు హిట్స్తో ఉదయ్ కిరణ్కి హ్యాట్రిక్ హీరో అనే టైటిల్ వచ్చింది. నువ్వు నేను సినిమాకి రెండు వేల ఒకటిలో ఫిల్మ్ఫేర్ బెస్ట్ యాక్టర్ అవార్డు కూడా గెలుచుకున్నాడు. అప్పట్లో ఈ అవార్డు గెలిచిన యంగెస్ట్ యాక్టర్గా రికార్డు సృష్టించాడు. Lover boy image, Uday Kiran looks, smile, నటన ఇవన్నీ యూత్ని, ముఖ్యంగా అమ్మాయిలను బాగా ఆకర్షించాయి. కలుసుకోవాలని, నీ స్నేహం వంటి సినిమాలతో ఆయనకి లవర్ బాయ్ ఇమేజ్ ఏర్పడింది. ఈ సినిమాల్లో ఆయన నటన, డాన్స్, రొమాంటిక్ సీన్స్ అందరినీ ఫిదా చేశాయి. ఒక్క మాటలో చెప్పాలంటే రెండు వేలు మరియు రెండు వేల మూడు మధ్య ఉదయ్ కిరణ్ టాలీవుడ్లో ఒక స్టార్. కానీ ఇక్కడ నుంచి ఆయన జీవితంలో ట్రాజడీ స్టార్ట్ అయింది. చిరంజీవి కుమార్తెతో ఎంగేజ్మెంట్ ఒక టర్నింగ్ పాయింట్. రెండు వేల మూడులో ఉదయ్ కిరణ్ జీవితంలో ఒక పెద్ద ట్విస్ట్ వచ్చింది. టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి కుమార్తె సుష్మితతో ఆయన ఎంగేజ్మెంట్ జరిగింది.
ఈ విషయం అప్పట్లో సంచలనం సృష్టించింది. కానీ కొన్ని నెలల్లోనే ఈ ఎంగేజ్మెంట్ రద్దయింది. దీని వెనుక కారణాలు ఎప్పుడూ స్పష్టంగా బయటకు రాలేదు. కొన్ని రూమర్స్ ప్రకారం చిరంజీవి కుటుంబంలో కొందరు ఈ వివాహాన్ని ఒప్పుకోలేదని, ముఖ్యంగా చిరంజీవి సోదరుడు పవన్ కళ్యాణ్ ఒప్పుకోలేదని చెప్పుకున్నారు. ఇంకొన్ని రూమర్స్లో ఉదయ్ కిరణ్ కులం బ్రాహ్మణ గురించి కూడా చర్చలు జరిగాయి. ఈ ఘటన తర్వాత ఉదయ్ కిరణ్ కెరీర్లో ఒక డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. ఇండస్ట్రీలో బాయ్కట్. ఎంగేజ్మెంట్ రద్దయిన తర్వాత ఉదయ్ కిరణ్కి సినిమా అవకాశాలు ఒక్కసారిగా తగ్గిపోయాయి. టాలీవుడ్లో బిగ్ ఫోర్ అని పిలిచే నాలుగు పెద్ద కుటుంబాలు Chiranjeevi family, Daggubati family, N T R family, Dil Raju camp ఈయనను సైడ్లైన్ చేశాయని ఆరోపణలు వచ్చాయి. దాసరి నారాయణరావు లాంటి సీనియర్ డైరెక్టర్ కూడా ఈ విషయంపై బహిరంగంగా మాట్లాడాడు. కొన్ని శక్తులు ఉదయ్ కిరణ్ జీవితంతో ఆడుకున్నాయి, అందుకే అతను డిప్రెషన్లోకి వెళ్లాడు అని దాసరి అన్నారు. ఈ బాయ్కాట్ వల్ల ఉదయ్కి మంచి ప్రాజెక్ట్స్ రాకపోవడం, ఆర్థిక ఇబ్బందులు ఎదురవడం మొదలైంది. ఆయన తన లాస్ట్ ఫిల్మ్ జై శ్రీరామ్తో కొత్త ఇమేజ్ని ట్రై చేశాడు. రొమాంటిక్ హీరోగా ఉన్న ఉదయ్ ఈ సినిమాలో యాక్షన్ రోల్లో కనిపించాడు. కానీ ఈ సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద విజయం సాధించలేదు. డిప్రెషన్ మరియు ఆర్థిక సమస్యలు. ఉదయ్ కిరణ్ జీవితంలో చివరి రోజుల్లో డిప్రెషన్తో బాధపడ్డాడని ఆయన భార్య విషిత చెప్పింది. సినిమా అవకాశాలు లేకపోవడం, ఆర్థిక ఒత్తిడి ఇవన్నీ ఆయన మానసిక స్థితిని దెబ్బతీశాయి. రెండు వేల పన్నెండులో విషితను పెళ్లి చేసుకున్న ఉదయ్ ఈ వివాహం తన కెరీర్కి లక్ తెస్తుందని ఆశించాడు. కానీ అది జరగలేదు. ఆయన ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో రెండు వేల పద్నాలుగు జనవరి ఐదు అర్ధరాత్రి సీలింగ్ ఫ్యాన్కి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ సమయంలో విషిత ఒక ఫ్యామిలీ పార్టీకి వెళ్ళింది. ఆమె ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఈ షాకింగ్ ఘటన కనిపించింది. కుల రాజకీయాల ఆరోపణలు. ఉదయ్ కిరణ్ మరణం తర్వాత టాలీవుడ్లో కుల రాజకీయాల గురించి తీవ్రమైన చర్చలు మొదలయ్యాయి. ఉదయ్ బ్రాహ్మణ కులానికి చెందినవాడు. కానీ టాలీవుడ్లో కమ్మ, కాపు వంటి కులాలు డామినేట్ చేస్తాయని, ఇతర కులాల నటులకు అవకాశాలు ఇవ్వడం లేదని ఆరోపణలు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘం కూడా ఈ విషయంలో హ్యూమన్ రైట్స్ కమిషన్కి పిటిషన్ దాఖలు చేసింది. కానీ ఈ ఆరోపణలను కొందరు టాలీవుడ్ ప్రముఖులు ఖండించారు. టాలెంట్, పట్టుదల ఉంటే ఎవరైనా సక్సెస్ అవుతారు, కులం ఇందులో ఎలా వస్తుంది అని సురేష్ బాబు వంటి వాళ్లు అన్నారు. ఇండస్ట్రీ రియాక్షన్. ఉదయ్ కిరణ్ మరణం టాలీవుడ్ని షాక్లో ముంచెత్తింది. డైరెక్టర్ తేజ, నటుడు శ్రీకాంత్, సంగీత దర్శకుడు ఆర్పి పట్నాయక్ లాంటి వాళ్లు ఆయన ఇంటికి వెళ్లి నివాళులు అర్పించారు. ఉదయ్ లాంటి టాలెంటెడ్ యాక్టర్కి అవకాశాలు రాకపోవడం వల్లే డిప్రెషన్ వచ్చింది అని తేజ అన్నారు. ఇంకొందరు ఉదయ్కి సరైన గైడెన్స్ లేకపోవడం వల్లే ఈ ట్రాజడీ జరిగిందని చెప్పారు. మనం నేర్చుకోవాల్సిన పాఠం. ఉదయ్ కిరణ్ కథ మనకు చాలా పాఠాలు నేర్పిస్తుంది. సినిమా ఇండస్ట్రీ అంటే గ్లామర్, డబ్బు, ఫేమ్ మాత్రమే కాదు. అందులో ఒత్తిడులు, రాజకీయాలు, పోటీలు కూడా ఉంటాయి. ఒక హీరో ఎంత టాలెంటెడ్గా ఉన్నా అవకాశాలు లేకపోతే డిప్రెషన్లోకి వెళ్లిపోవచ్చు. మానసిక ఆరోగ్యం గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటామో ఈ ఘటన గుర్తు చేస్తుంది. ఉదయ్ కిరణ్ లాంటి టాలెంటెడ్ యాక్టర్ ఇంత త్వరగా మనల్ని వదిలి వెళ్లిపోవడం నిజంగా బాధాకరం. ఆయన సినిమాలు చిత్రం, నువ్వు నేను, మనసంతా నువ్వే ఇప్పటికీ మన హృదయాల్లో నిలిచిపోయాయి. ఆయన లవర్ బాయ్ ఇమేజ్, ఆ స్మైల్, ఆ నటన, ఇవన్నీ ఎప్పటికీ మర్చిపోలేం. ఓట్రో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మీకు మా కొత్త వీడియోస్ రిమైండర్ వస్తుంది. ఉదయ్ కిరణ్ గురించి మీ అభిప్రాయాలు, ఆయన సినిమాల్లో మీ ఫేవరెట్ సినిమా ఏది? కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు టేక్ కేర్, బై బై.